హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు చేపల శన ఫ్రై నీచు వాసన రాకుండా ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ని వేడి చేసిన తర్వాత టూ కేజీ ఫిష్ నుండి తీసిన శన అండి ఇది. చూడండి, ఈ విధంగా వాటర్లో యాడ్ చేసుకోవాలి. దీనిని ఏం కదిలించకూడదండి. ఇదే విధంగా వాటర్లో యాడ్ చేసుకోవాలి, లేదంటే మొత్తం విడిపోయి వాటర్లో అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. శనని అటు ఇటు తిప్పుతూ ఉడికించుకోవాలండి. ఇది పెద్ద సైజులో ఉండడం వలన లోపల పచ్చిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా అటు ఇటు కదిలిస్తూ ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా లోపల కూడా కుక్ అయిందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిలో ఉన్న వాటర్ అన్ని తీసివేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత టేస్ట్కు తగినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలండి. వీటన్నింటినీ ఆయిల్లో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న శనని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు శనని ఈ విధంగా విడదీసుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో ఈ విధంగా విడదీసి పొడి పొడి చేయడం వలన చేపల శన అనేది స్మెల్ రాకుండా, నీచు వాసన రాకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ శనని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుందండి శన అనేది. చూడండి, కలర్ మారింది కదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ వరకైనా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. నీచు వాసన రాకుండా ఉండాలంటే ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని టూ స్పూన్స్ కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, రెడీ అయింది. ఎంతో టేస్టీగా నీచు వాసన లేకుండా పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే Munching శన చేపల శన రెడీ అయిందండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.